Welcome to SN Telugu news. Anakapalli జిల్లా ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం ట్రస్ట్ బోర్డు పదవులకు చైర్మన్ కొణతాల మురళీకృష్ణ మరియు ధర్మకర్తల రాజీనామా. 2024 ఎన్నికల్లో రాష్ట్రంలోనూ అనకాపల్లిలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చెంది ప్రభుత్వ కాలపరిమితి ముగిసిన సందర్భంగా నైతిక బాధ్యత వహిస్తూ తమ తమ పదవులకు రాజీనామా చేస్తున్నట్లు చైర్మన్ కొణతాల మురళీకృష్ణ మరియు ధర్మకర్తలు తెలియజేశారు. దేవస్థానం ఈవో మరియు సహాయక కమిషనర్ బండారి ప్రసాద్ కి తమ రాజీనామా పత్రం అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ కొణతాల మురళీకృష్ణ, ధర్మకర్తలు మాట్లాడుతూ 2023 ఆగస్టు 30వ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రాష్ట్ర మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ ఆశీస్సులతో అమ్మవారి దేవస్థానంలో ప్రమాణ స్వీకారం చేశామని, చరిత్రలో నిలిచిపోయే అమ్మవారి ఆలయ పునర్నిర్మాణంలో పాలు పంచుకునే అదృష్టం తమకు దక్కిందని, ఎన్నికల కోడ్ పరంగా అమ్మవారి కొత్త అమావాస్య జాతరలో పాల్గొనలేకపోయామని వెలితి ఉన్నప్పటికీ తమ హయాములో దసరా ఉత్సవాలు, ధర్మోత్సవాలు, సంక్రాంతి సంబరాలు లాంటి అనేక కార్యక్రమాలను నిర్వహించే అవకాశం అమ్మవారు కల్పించారని అన్నారు. తమ కాలపరిమితిలో తమ విధి నిర్వహణ సహకారం అందించిన దేవస్థానం ఈవో మరియు సహాయక కమిషనర్ బండారి ప్రసాద్ కి, అర్చకులకు, ఆలయ సిబ్బందికి, శ్రీ నూకాంబిక అమ్మవారి భక్త బృందమైన ఆదిబాబు అమావాస్య యూత్, మలధారణ సంఘం, భజన మండలి వారికి, దాతలకు తమ ధర్మకర్తల మండలి తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు.